మరోవైపు కౌంటింగ్ ప్రక్రియ ఉత్కంఠగా కొనసాగుతోంది. సో వార్ వన్ సైడ్ అయిపోయినట్టుగా కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో ekalavya survey నిజంగా 100కి 100 పాలు గెలిచినట్టుగా కనిపిస్తోంది మనకి. సో చూసుకున్నట్టయితే ekalavya survey చెప్పినట్టుగా tdp కూటమి 124 స్థానాల్లో విజయం సాధించే అవకాశం ఉందని ekalavya survey వెల్లడించింది. సో దానికి అనుగుణంగానే tdp కూటమి అభ్యర్థులే ఖచ్చితంగా ఆధిక్యంలో కొనసాగుతున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. అదేవిధంగా మనం 54 స్థానాలు మాత్రమే వైసీపీ గెలుచుకుంటుందనేసి ekalavya survey చెప్పిన పరిస్థితులు చూసాం. సో ekalavya survey ఆధారంగా చూసుకున్నట్టయితే కేవలం 50-54 స్థానాల్లో మాత్రమే వైసీపీ గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ekalavya survey ఎంత సుస్పష్టంగా ముందే అంచనా వేసి చెప్పిందో, మనం ప్రజల నాడిని ekalavya survey ఎంత ధీమాగా పట్టుకొని చూసిందో మనం తెలుసుకోవచ్చు. సో ekalavya survey చెప్పినట్టుగానే ఖచ్చితంగా tdp కూటమి అభ్యర్థులు గెలుపొందే అవకాశం ఉంది. ekalavya survey చెప్పినట్టుగానే tdp ప్రభుత్వం ఫామ్ అవుతుందని కనిపిస్తోంది.